news విశాఖపట్నం రాజమహేంద్రవరం విజయవాడ గుంటూరు తిరుపతిలో ఎన్డీబీఎస్ కేసుల కోసం ప్రత్యేక కోర్టులు ఏర్పాటు ఏర్పాటు చేస్తున్నాం కంట్రోల్ చేశారు చాలా స్కూల్స్ కాలేజీల్లో ఈగల్ సెల్స్ ఈగల్ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేశాం అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహించాం డ్రగ్స్ నియంత్రణలో ప్రభుత్వంతో పాటు ప్రజలు కూడా భాగస్వామ్యం కావాలి పంతొమ్మిది వందల రెండుకు ఫోన్ చేసి డ్రగ్స్ గురించి మెసేజ్ ఇస్తే తర్వాత ఏం చేయాలో చూసుకుంటాం విశాఖపట్నం రాజమహేంద్రవరం విజయవాడ గుంటూరు తిరుపతిలో ఎన్డీపీఎస్ కేసుల కోసం ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ కోర్టు పెడుతున్నాం ఇరవై ఆరు జిల్లాల్లో నేర్కోటిక్స్ కంట్రోల్ సెల్స్ కూడా ఏర్పాటు చేశాం ఇప్పుడే చాలా స్కూల్స్ లో కూడా మీరు చూస్తే ఈగల్ సెల్స్ గాని ఈగల్ టాస్క్ ఫోర్స్ గాని నాలుగు వేల ఏడు వందల ఎనభై ఆరు పాఠశాలల్లో కాలేజీల్లో ఈగల్ క్లబ్లు కూడా ఏర్పాటు చేశాం ఎన్నో అవగాహన సహస్సులు పెడుతున్నాం అయితే ఇక్కడ మీరు చేయాల్సింది మీ అందరి మీద ఒక బాధ్యత ఉంది ఇదేదో ప్రభుత్వం ఒకటే చేయాలి మేం మాత్రం చేయమంటే చాలా కరెక్ట్ కాదు మీకు తెలియకుండా ఏమీ జరగడం లేదు కొంతమంది మాకెందుకు అనుకుంటున్నారు కొంతమంది ఇదంతా కూడా సీఎం బాధ్యత అనుకుంటున్నారు నేను చేస్తాను నాకు సహకరించే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉంది మీకు ఒకరిద్దరికి భయం ఉంటే మీరు నేరుగా నెంబర్ ఇచ్చాం వన్ నైన్ సెవెన్ టూ ఎవరైనా భయం ఉంటే మీ పేరు కూడా చెప్పక్కర్లేదు వన్ నైన్ సెవెన్ టూకు రింగ్ చేసి మీరు మెసేజ్ ఇవ్వండి తర్వాత ఏం జరుగుతుందో చూసే బాధ్యత నాదని మరొకసారి మీ అందరికా ఇస్తున్నా చేస్తారా అని అడుగుతున్నాం నమ్మకమే అడుగుతున్నా జాతిని కాపాడుకుంటామా లేకపోతే అని మిమ్మల్ని అడుగుతున్నా నమ్మకమేనా అని మిమ్మల్ని అడుగుతున్నా గట్టిగా పోరాడతామంటే చేతులపైకి చెప్పండి చెప్పండి పోరాడతామని గట్టిగా చాపట్లు కూడా చెప్పండి పెట్టకపోతే ఇష్టానుసారంగా తయారైపోతారు ఇప్పుడు ఆస్తులు కూడా జప్తు చేస్తున్నాం ఇంకా అవసరమైతే అమ్మిన వాళ్ళ ఆస్తులన్నీ కూడా జప్తు చేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసే ఆ డబ్బులు కూడా ఖర్చు పెడతాం ఇంకా విశాఖపట్నం